కాకా వెంకటస్వామి మనవడు గడ్డం వంశీకృష్ణకి ఒక అవకాశం ఇవ్వాలని కోరారు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్. అంతర్గం మండలం ఆకినపల్లి ఎక్లాస్పూర్ గ్రామంలో ఉపాధి హామీలను కూలీలను కలిసి కష్ట సుఖాలను తెలుసుకుంటూ ధైర్యాన్ని కల్పించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినట్టే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తీసుకురావాలని వంద రోజుల పని కూలీలను కోరారు. మక్కాన్ సింగ్ నిరంతరం రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం అనుక్షణం పరితపించే గుణం నాది. గెలిచిన నుండి మొదట అటు అసెంబ్లీలోనే రామగుండం నియోజకవర్గ అభివృద్ధి కోసం పలుమార్లు పవర్ ప్లాంట్ గురించి అడిగిందే అడిగి మమ్మల్ని పట్టు వదలని విక్రమార్కుడిలాగా నిరంతరం కార్యసాధన కోసమే కృషి చేస్తున్న వ్యక్తిని నేను అన్నారు. అలాంటి నాయకుడు ఎంపీ అభ్యర్థి వంశీకృష్ణను IT శాఖ మంత్రివర్యులు దుద్దిళ్ళ శ్రీధర్ బాబు శాసనసభ్యులు బలపరిచినందంటే ఆయన విజయం దాదాపు ఖరారైనట్లే. రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్లలో గడ్డం వంశీకృష్ణ భారీ మెజారిటీతో గెలవబోతున్నాడని, అలాగే పెద్దపల్లి ఎంపీ స్థానం కాంగ్రెస్ పార్టీదే అయితే రామగుండం పారిశ్రామిక ప్రాంతానికి మరింతగా ఉపయోగపడుతుందన్నారు. అంతేకాకుండా పారిశ్రామిక ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చెందుతుందని ఈ సందర్భంగా మాట్లాడారు.
ఎవరైనా ఈ మధ్యలో ఆరోగ్యశ్రీ చేయించుకున్నారా? పది లక్షల రూపాయలు వస్తుంది. ఇలా బస్సులో అయితే మీరు ఫ్రీగా. నాలుగు కోట్ల మంది రాష్ట్ర జనాభా ఉంటే నలభై కోట్ల మంది ఆడోళ్ళు తిరిగారు. అంటే ఎంత తిరుగుతారో తెలుసా? ఒక్కొక్కరు ఎక్కడ పడితే ఆడ పోతారా? మీరు పోయి రా బస్సులలో పోయిన వాళ్ళు నలభై కోట్ల మంది అంటే పోయిన వాళ్ళు ఒక్కొక్కరు వంద సార్లు పోయి వస్తున్నారు. మీరు పోలేకపోవచ్చు, కానీ నాలుగు కోట్ల మంది ఆడ మగ యువత అందరు కలిసి ఉంటే నలభై కోట్ల ఆడోళ్ళు తిరిగి ఈ రోజు ఇంకా తిరుగుతున్నారు, ఇంకా రోజు రోజు తిరుగుతున్నారు. నెలకు మూడు వందల కోట్లు వట్టినే టికెట్ల మీద కడతా ఉన్నాం. ఇక ప్రతి ఒక్కరి పేదలకు ఇల్లు పట్టాలు, భూములు లేని వాళ్ళకి పట్టాలు ఇచ్చుకుంటూ ఇస్తాం. ఒకవేళ భూమి ఉంటే పూర్తిగా పేదవాళ్ళు ఉంటే మొన్న ఒకరు చూసిన లేరు ఆ సాకులలో మీ ఇంటి ముందర ఉన్నదా?
మేమే.
ఇప్పుడే గుర్తు చేసుకుంటున్నాను నేను. వీళ్ళకి ఒక ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించే కార్యక్రమం, ఐదు లక్షల రూపాయలు. ఈ ఊరు గ్రామానికి వస్తా, ఈ మొదటి విడత అక్కడ ఒక ఐదు వందలు, ఇక్కడ ఒక ఐదు వందలు ఇండ్లు ప్రతి గ్రామంలో కొంత కొంత భాగం ఇచ్చుకుంటూ పోతే ఒక సంవత్సరం, ప్రతి సంవత్సరం నా దగ్గర పదిహేడు వేల ఇల్లు ఉన్నాయి. సంవత్సరం సంవత్సరం ఇస్తా ప్రతి ఒక్క పేదవాళ్ళకి, సరేనా? ఇంకా అదే కాకుండా మీకు పెన్షన్ రెండు వేల ఐదు వందలు ఐదు వందలు ఏదో పెన్షన్ మాట్లాడినామో అది ఎలక్షన్ అయిపోగానే ఇస్తాం. ఇలా రైతు రుణం హండ్రెడ్ పర్సెంట్ మాఫీ చేస్తాం. ఎలక్షన్ అని తెల్లారే మాఫీ చేస్తాం రెండు లక్షల రూపాయలు. అది నా మాట. నేను ఇచ్చిన మాట అయితే మన నీళ్లు మనం తీసుకొస్తా అన్నా, మన పిల్లలకు కొలువులు తెస్తా అన్నా, మీ అందరికీ కుటుంబ రక్షకుడికి ఉంటా అన్నా, పేదవాళ్ళకి ఇల్లు కట్టిస్తా అని చెప్పిన, ఇలా రెండు వందల యూనిట్ల కరెంట్ ఇస్తా అని చెప్పినాం, సిలిండర్ ఐదు వందలకి ఇస్తాను. మాట నిలబెట్టుకున్నానా లేదా? నీళ్లు కూడా తీసుకొస్తా. ఇది నా మాట. మీ అందరు చెప్పడానికి వచ్చిన మీరందరు గర్వపడేటట్టు పనిచేస్తా. దాంతోపాటు మీకు తెలుసు.